ఏదో జంతువు కళ్ళు తెరిచి నన్నే చూస్తుంది. ఇప్పుడు నా మీదే దాడి చేస్తుందో ఏమో. అమ్మో, ముసళ్ళు వచ్చేస్తున్నాయి. ఎవరైనా వచ్చి నన్ను కాపాడండి.
వైతరణి నదిని సులభంగా దాటాలంటే వారు వారి జీవితంలో పుణ్యకార్యాలు చేయాలి, గోదానం చేయాలి. వారు దురాత్ములైతే గోదానం చేసినా ఎలాంటి ప్రయోజనం లేదు. వారు చేసిన పాపాలకు భయంకరమైన శిక్షలు అనుభవించక తప్పదు. అందుకే మనుషులు వారి ధర్మాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు.
ఇతని యాతనా శరీరం ప్రాణాలు కోల్పోయింది. తనకి మళ్ళీ ప్రాణాలు పోయాలి. అప్పుడే తన వైతరణిలో కష్టాలు అనుభవిస్తూనే నదిని దాటగలడు.